అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూప్లో గత ఐదు సంవత్సరాల నుంచి ఫ్రీగా మీకు అయితే అందించడం అయితే జరుగుతున్నది. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మొదటి మెసేజ్గా మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. అక్కడ కూడా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, డిఎస్సికి సంబంధించి, టెట్కు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది కూడా పీడిఎఫ్ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది కాబట్టి క్లియర్గా వాటిని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే పదహారవ వసంతంలోకి విద్యా హక్కు చట్టం అనేటువంటిది అయితే అడుగు పెట్టడం అయితే జరిగింది. పదహారు సంవత్సరాలు గడుస్తున్నా అందులోని అటువంటి అంశాలు ఉన్నటువంటి అంశాలు ఇంకా పూర్తిగా అమలు కావడం లేదు అనేటువంటి ఉద్దేశంలో ఒక ఆర్టికల్ అనేటువంటిది రావుల రామ్మోహన్ రెడ్డి అన్న గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇది పూర్తి సమాచారం అనేటువంటిది అయితే మన అందరికీ కూడా తెలిసినటువంటి అంశం. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు గల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడం కోసం భారత పార్లమెంట్లో రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగున ఆమోదం పొంది ఆగస్టు ఇరవై ఆరు నాడు రాష్ట్రపతి ఆమోదం పొంది రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి విద్యా హక్కు చట్టం అనేటువంటిది అమల్లోకి అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఆర్టికల్ ఇదంతా మనం చూడడం అయితే జరిగింది. నూట ముప్పై ఐదు దేశాల సరసన మన దేశం కూడా ఉన్నది. అందులో ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి అంశాలు. అయితే ఈ రకంగా ఈ చట్టం అనేటువంటిది వచ్చేసి పదహారు సంవత్సరాలు గడిచినా కూడా అందులో ఉన్నటువంటి అన్ని అంశాలు ఇంకా పకడ్బందీగా అమలు కావడం లేదు అనేటువంటి అంశం అనేటువంటిది అయితే ఈ ఆర్టికల్ యొక్క ఉద్దేశం. ఇందులో చూసుకుంటే ఈ మధ్య ఈ చట్టం ప్రకారం ప్రతి ఏడాదికి రెండు సార్లు టెట్ నిర్వహిస్తానని కొత్త ప్రభుత్వం అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం చాలా మంచి పరిణామం. ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని చట్టంలో ఉంటే పది సంవత్సరాలకు ఒకటి రెండు సార్లు అయితే నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. అంటే గతంలో ఇప్పుడైతే జరిగింది, ప్రజెంట్ ఇది పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే మనకు చట్టంలో ఏముంటుంది, పది శాతానికి ఖాళీలు అనేటువంటి మించకుండా ఉప ఉపాధ్యాయులకు సంబంధించిన ఖాళీల భర్తీని ఎప్పటికప్పుడు చేపడుతూ ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే పేర్కొనడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాగానే పదకొండు వేల టీచర్ పోస్టుల భర్తీ అనేటువంటి చేసింది. ఇలాగే మరిన్ని డిఎస్సీల ద్వారా క్రమం తప్పకుండా టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఇప్పటికైనా విద్యా హక్కు చట్టం సక్రమంగా అమలు చేయాలి. టీచర్లను బడుల్లో బోధనకు మాత్రమే వినియోగించుకోవాలి, వేరే విధులకు వినియోగించుకోకూడదు. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు పెంచేలా అందరూ కృషి చేయాలి అనేటువంటి అంశం. ఈ మధ్యకాలంలో ఒక అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. టీచర్లకు ప్రవేశ పరీక్ష సమ్మర్లో సర్కారు స్పెషల్ టాస్క్, బడుల్లో విద్యార్థులను చేర్పించేలా ప్రతి టీచర్కు టార్గెట్, ఎక్కువ మందిని చేర్పించినటువంటి వారికి పాయింట్స్, సర్వీస్ రికార్డులో చేర్చి పదోన్నతులు, బదిలీలో ప్రాధాన్యత, శిక్షణ కోసం విద్యాశాఖ వేసవి శిబిరాలు కార్యాచరణ సిద్ధం, జిల్లా అధికారులకు ఆదేశాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం అయితే చూస్తున్నాం. ఈ రకమైనటువంటి అంశాలను అయితే విద్యాశాఖ అధికారులు అయితే వినూత్నంగా ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి చర్యల ద్వారా విద్యార్థుల సంఖ్య అనేటువంటిది పెరిగితే కనుక దానికి అనుగుణంగా రెగ్యులర్గా టీచర్ల భర్తీ ప్రక్రియ అనేటువంటిది మనకు విద్యా హక్కు చట్టం ప్రకారంగా చేయడానికి మనకు ఎక్కువ అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం కనుక చూసుకుంటే ఏప్రిల్లో ఖచ్చితంగా మనం విద్యా హక్కు చట్టం ప్రకారంగా కూడా మనం చూడడం అయితే జరిగింది. దాంతోపాటు ప్రభుత్వం అనేటువంటిది రాగానే ఆరు నెలలకోసారి టెట్ అనేటువంటిది నిర్వహిస్తాము అనేటువంటి అంశం పైన కూడా జీవో తీసుకొని రావడం అయితే జరిగింది. కాబట్టి ఏప్రిల్లో ఖచ్చితంగా టెట్ అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత డిఎస్సి అనేటువంటిది అయితే కూడా ఉంటుంది. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు మీకు డిఎస్సిలో టీచర్ జాబ్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వారు మీరు ఏమీ ఆలోచించకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది అయితే వస్తుంది. దాని గురించి మీరు కంగారు పడకండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారండి, పుస్తకాలను పక్కన పెట్టేసిండ్రు, ఇంట్రెస్ట్ రావట్లేదు, నోటిఫికేషన్ వస్తానే మేము చదువుతాము అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేమండి, రోజులు అనేటువంటివి అయిపోతూ ఉంటాయి, మళ్ళీ పోస్ట్పోన్ అయితే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చే నాటికి మీరు రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేస్తే ఎంత హాయిగా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పోయినసారి రకరకాల కారణాల వల్ల జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళని అడగండి, ఆ బాధ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో. ఇప్పుడు కూడా వాళ్ళు సీరియస్గా కూర్చొని ఆ యొక్క ప్రిపరేషన్ ఆ రకంగానే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఒకవేళ మిస్ అయిందనుకోండి, ఇప్పుడు మనం నెగ్లెక్ట్ చేస్తే కనుక ఎంత బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది ఉంటుందో ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని టైం వేస్ట్ చేసుకోకుండా మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఆ రకంగా చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనం కూడా అదే లిస్ట్లో ఉండాలి. నెగ్లెక్ట్ చేసి మీరు పక్కన పట్టేసిండ్రు అనుకోండి, మళ్ళీ మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు రోజులు అనేటువంటివి అయిపోతూనే ఉంటాయి, మళ్ళీ కొంత పోస్ట్పోన్ చేస్తే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. కాబట్టి పోయినసారి కూడా టెట్తో పాటు డిఎస్సి వస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. డిఎస్సి నోటిఫికేషన్ రానే వచ్చేసింది టెట్ అవ్వగానే, దాని తర్వాత టెట్తో పాటే వచ్చింది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు పోస్ట్పోన్ కూడా అవుతుందని చాలామంది నెగ్లెక్ట్ చేయడం జరిగిందండి. చాలామంది ఆ పది రోజులు పోస్ట్పోన్ ఉద్యమం జరిగేటువంటి సందర్భంలో ఆ వీడియోలు చూడడం కానీ చాలామంది నా మిత్రులు కూడా ఉన్నారు, పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి అయితే ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ రోజులు అనేటువంటివి ఇట్లా గడిచిపోతూనే ఉంటాయి. కాబట్టి ముందు మనం సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకొని దానికి అనుగుణంగా రివిజన్ చేస్తూ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యానికైతే మీరు చేరుకుంటారు. కాబట్టి ఆ రకంగా ముందుకెళ్ళండి. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీరే బాధపడతారు. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఆ రకంగా చేసుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సి లిస్ట్లో మీరైతే ఉంటారు. ఇక మొదటి అంశాన్ని ఆల్రెడీ మనం చూసాం. ఇక తర్వాత ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే ఇది నిన్న వచ్చినటువంటి అంశం అండి. నిన్న అనేటువంటిది నేను వీడియో అనేటువంటిది మీకు అందించలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్గా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేస్తామన్నటువంటి సీఎం ఇక్కడ మంత్రివర్గ విస్తరణ వారం లోపే అనేటువంటి అంశం తర్వాత గవర్నర్కు తెలియజేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లులకు తొందరగా ఆమోదం తెలపాలని రిక్వెస్ట్.
బీసీ బిల్లులకు రాష్ట్రపతి కన్సెంట్కు పంపాల్సి ఉందని వెల్లడి చేయడం అయితే జరిగింది. వర్గీకరణ బిల్లును ఆమోదిస్తే జాబ్ నోటిఫికేషన్లు వేయడానికి మాకు క్లియరెన్స్ అనేటువంటిది వస్తుంది వస్తుంది కాబట్టి ఆ రకంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ గవర్నర్ గారితో సీఎం రేవంత్ రెడ్డి అయితే రిక్వెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక తర్వాత అంశం కనుక చూసుకుంటే మనకు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి రాష్ట్రంగా దేశంలోనే తెలంగాణ ఫస్ట్ అనేటువంటిది ఉంటుందని వివరించడం అయితే జరిగింది. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ కోసం గత ఆరు నెలలుగా ప్రభుత్వ ఉద్యోగాల రిక్రూట్మెంట్ అనేటువంటిది ఆపేశామని, ఈ బిల్లుకు రాజముద్ర లభిస్తే వచ్చే నెల నుంచి కొత్త నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం నేపథ్యంలో ఇక్కడ గవర్నర్ గారిని అయితే జిష్ణుదేవ్ వర్మతోనైతే సీఎం రేవంత్ రెడ్డి భేటీ సందర్భంగా ఆయన రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి వచ్చే నెల నుంచి మనకు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అంశం కొనసాగడానికి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది మనకు రీషెడ్యూల్ కావడానికి క్లియర్గా అవకాశం అనేటువంటిది కనిపిస్తున్నది. కాబట్టి ఇకనైనా నెగ్లెక్ట్ చేయకండి. రాజ్భవన్కు బీసీ ఎస్సీ వర్గీకరణ బిల్లులు, బీసీ బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం పంపన్నటువంటి గవర్నర్ త్వరలోనే వర్గీకరణ వర్గీకరణకు గెజెట్, దానికి అనుగుణంగా రోస్టరు, వచ్చే నెలలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్లు ఇచ్చేలా చర్యలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈ రకంగా అదే వెలుగు న్యూస్ పేపర్లోనైతే చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా మీరు సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఇవన్నీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరిగినాయో మీ అందరికీ తెలిసిందే. వాళ్ళంతా కూడా సీరియస్గా ఇలాంటి అంశాలని పట్టించుకోకుండా ప్రిపేర్ అవుతూ ఉన్నారండి. ఇక్కడ ఈ గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది ఒక ముళ్ళ కుర్చీ అండి. ఖచ్చితంగా కష్టాలు అనేటువంటివి ఉంటాయి, రకరకాల ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. అవన్నీ కూడా అధిగమించి మనం ముందుకెళ్తేనే మనం అనుకున్నటువంటి లక్ష్యానికి చేరడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి అనవసరంగా మీకు మీరు ఫీల్ అయ్యేసి ఇక నోటిఫికేషన్లు రావేమో ఆ రకమైనటువంటి అంశాలన్నీ కూడా మీ మైండ్లోకి ఒప్పించుకొని ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సి సెలక్షన్ లిస్ట్లో మీరు ఉంటారు. రాజీవ్ యువ వికాసం గడువు అనేటువంటిది పెంచడం అయితే జరిగింది. పద్నాలుగు వరకు అవకాశం. రాజీవ్ యువ వికాసాన్ని దరఖాస్తు గడువు రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. ఈ నెల ఐదవ తేదీతో గడువు ముగియడంతో దా దాన్ని ఈ నెల పద్నాలుగు వరకు పొడిగిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే తెలిపారు. సోమవారం ప్రజాభవన్ నుంచి ఆయన సిఎస్ జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో యువ వికాసం పైన సమీక్ష నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. అన్ని మండల పరిషత్ పునః పరిషత్తు పురపాలక కార్యాలయంలో యువ వికాసం దరఖాస్తు ఫారాలను అందుబాటులో ఉంచాలని సూచించడం అయితే జరిగింది. నెక్స్ట్ స్థానిక ఎన్నికలకు కూడా నలభై ఐదు రోజుల డెడ్ లైన్ అంటూ జూలైలో నిర్వహిస్తామనేటువంటి అంశం అనేటువంటిది పేపర్లలో వస్తున్నది. ఇంకా అఫీషియల్గా మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఈ రకంగా మనకు న్యూస్ పేపర్స్లో అంటే జరగడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలపై ఆర్టికల్స్ అనేటువంటివి వస్తూనే ఉంటాయి. ఫైనల్గా ప్రభుత్వం డిసైడ్ అయినటువంటి అంశం అయితే కాదు. కాబట్టి దీనికి ముందే ఈ స్థానిక సంస్థల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలంటే ఈ రకంగా నిరుద్యోగ అభ్యర్థులను కానీ దాని తర్వాత విలేజ్ లెవెల్లో కానీ అందరూ మనకు ప్రజల్ని కనుక చూసుకుంటే సాటిస్ఫై చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఆ అంశాన్ని కూడా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి మన పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను చూద్దాం. భవితాలో కనుక చూసుకుంటే కలకాలం నిలిచి ఉండే కాకతీయుల ప్రాభవం అంటూ జిఎస్లో భాగంగా తెలంగాణ చరిత్రకు సంబంధించిన అంశం, ఇవన్నీ మన గ్రూప్స్లో మార్నింగే షేర్ చేయడం అయితే జరిగింది. అక్వేరియంలో ఏ మొక్కలను పెంచుతారు అంటూ టెట్ డిఎస్సికి సంబంధించి బయాలజీకి సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటిది అయితే చూస్తున్నాం. ఈ బోధనోపకరణాలకు సంబంధించినటువంటి అంశం ఉన్నట్టుంది, ఇది మెథడాలజీకి సంబంధించి అనుకుంటా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వాణిజ్యపరంగా తయారు చేసినటువంటి ఇన్సులిన్లోని ఉండేటువంటి లోహం ఏది అంటూ జిఎస్లో భాగంగా మనకు కెమిస్ట్రీకి సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా రీజనింగ్కి సంబంధించినటువంటి అంశం. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే మనకు జైన మత సాహిత్యానికి సంబంధించిన అంశము, కొన్ని ఉద్యోగాలకు సంబంధించిన అంశము, గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఖాళీలు, కరిగిపోతున్న హిమనీ నదాలు, తొలి three D printing railway station అంటూ మనకు <coughs> దీనికి సంబంధించిన అంశాలు. అదేవిధంగా జిబ్లీకి సంబంధించినటువంటి జపాన్ దేశానికి సంబంధించినటువంటి ఆర్ట్ అనేది, దానికి సంబంధించినటువంటి సినిమాలు కూడా మనకు ఆ రకమైనటువంటి ఆర్ట్ స్టూడియో ద్వారా జిబ్లీ స్టూడియోకి సంబంధించిన దాని ద్వారా తీయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. అది కరెంట్ అఫైర్స్ నేపథ్యంలో చాలా ముఖ్యమైనటువంటి అంశం కూడా మనం చూడొచ్చు. ఇక నిపుణుల్లో భాగంగా తెలంగాణ విమోచన ఉద్యమ సమితి సమావేశం ఎప్పుడు జరిగిందంటూ గ్రూప్స్ ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ అయితే మన <coughs> తిరుపతన్న గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎస్జెడ్ ట్యుటోరియల్ తిరుపతన్న గారు అయితే ఈ రకంగా రెగ్యులర్గా ఆర్టికల్స్ అనేటువంటివి నమస్తే తెలంగాణ నిపుణాలోనే అయితే మనకి ఇస్తున్నారు కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఆర్ఆర్బి గ్రూప్స్ ప్రత్యేకంగా పాలిటీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో చూసుకుంటే ఆ సర్టిఫికెట్లు చెల్లుతాయా అంటూ ఆర్మీలో పనిచేస్తున్నాను మాది తెలంగాణ, ఇక్కడ కొన్ని డౌట్స్, అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా యూజ్ ఉన్నది అనిపిస్తే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అర్థమెటిక్కి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు మనం. ఈ రకంగా మనకు డిఎస్సికి సంబంధించి భౌతిక శాస్త్రానికి సంబంధించి ఫిజిక్స్కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇటువంటివి అయితే ఉన్నాయి. ఇది ఉపయోగపడ్డది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.